హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నాటుకోడి కోడిగుడ్ల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నాటుకోడి కర్రీలో కనుక ఎగ్స్ వేసుకుని చేసుకుంటే ఎగ్ కూడా మనకి నాటుకోడి పీస్ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఈ కర్రీ కూడా మనకి థిక్గా గ్రేవీ వచ్చేలాగా చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. రైస్లోకి కానీ పులావ్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుగా అయితే వీడియోకి లైక్ చేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కిలో నాటుకోడి మాంసం తీసుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బయట వాళ్ళు కాల్చి ఇచ్చినా కానీ ఒకసారి వాష్ చేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అండ్ పీసెస్ కూడా చూపిస్తున్న సైజులో కట్ చేయించుకుంటే బాగుంటాయి. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటే ఉప్పు కారం కూడా మనకి చికెన్ పీసెస్కి బాగా పడుతుంది. అంటే నార్మల్ బాయిలర్ అయితే అవసరం లేదు, కానీ నాటుకోడికి అయితే మాత్రం ఆయిల్ వేసి కలుపుకోవాలి. దీన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీలో మనకి గ్రేవీ థిక్గా వస్తుందని చెప్పాను కదా, దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోని 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న ముక్క, అలాంటి ముక్కలు ఒక 5 తీసుకున్నాను అనమాట. లేదంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వేసేసుకుని వీటితో పాటుగా 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్క యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక అనాస పువ్వు, 4 ఇలాచి వేసుకుంటే నాటుకోడికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ వీటితో పాటుగా ఒక 10 వచ్చేసి లవంగాలు వేసుకుని 1 టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకున్నాను. గసగసాలు వేసుకున్నా కూడా గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. నేను ఇక్కడ ప్యాన్లో చేసుకుంటున్నాను, మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఉడికించి ఉంచుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు, కానీ ఎగ్స్ ఈ విధంగా వేయించి తింటే కనుక చాలా బాగుంటుంది. చూసారు కదా, పైన లేయర్ అంతా కూడా బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ ఇంకొంచెం పడితే యాడ్ చేసుకోవచ్చు, కానీ మనం ముందుగా వేసేసుకున్నాం కాబట్టి ఇది సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఆయిల్లోకి కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను. సో ఆ ఆనియన్ పీసెస్ వేసేసుకుని ఒక 5-6 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ముందుగా ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. తర్వాత ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ముందుగా మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. ఒక 3 to 4 minutes పాటు మగ్గించుకుంటే ఆనియన్స్ మనకి బాగా మగ్గిపోయి చూపిస్తున్న విధంగా కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఇలా వేగితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కావాలంటే ముందుగా మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా సపరేట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగిన తర్వాత మనం ముందుకు ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న నాటుకోడి మాంసం ఏదైతే ఉందో అదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చికెన్ అంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. అంటే ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చి చికెన్ కూడా బాగా మగ్గుతుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా, అంటే చికెన్ బాగా మగ్గినట్టు అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా అంతా కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో మళ్ళీ కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను, ముందు చికెన్లో వేసుకున్నాం కాబట్టి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది మొత్తం వేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఓన్లీ ఈ చికెన్కి సరిపడగానే గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ ఉంచుకోలేదనమాట. అదంతా కూడా వేసేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఇదంతా కూడా బాగా మగ్గించుకోవాలి. అంటే గసగసాలు అది పేస్ట్ చేసి వేసాం కాబట్టి మనకి బాగా మగ్గితే బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బాగా మగ్గిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. సో ఇలా మగ్గిన తర్వాత అంతా కూడా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చికెన్ ఉడకడానికి సరిపడగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను తీసుకున్న నాటుకోడి వచ్చేసి లేతగా ఉందని చెప్పేసి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేసుకుని విధంగా అంతా కూడా కలిపేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఉంచి 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో మనకి బాగా ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు ఏంటంటే ఒకసారి కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏమన్నా కావాలంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇంక నేనేమీ యాడ్ చేయలేదండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes పాటు చికెన్ అంతా కూడా బాగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడైతే నాకు 12 నిమిషాలకి తీసి చూసుకున్నాను. నాకు చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇలా ఉడికి కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ముందుగా వేయించుకున్న ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టుకున్నాను నైఫ్తో. సో ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి అంతా కూడా కలుపుకుంటున్నాను. ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని కనుక వేసుకుంటే ఆ చికెన్లో ఉండే జ్యూస్ అంతా కూడా ఎగ్స్ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి వాటర్ కూడా ఇంకా దగ్గరికి అయిపోయి గ్రేవీ కూడా మనకి బాగా వస్తుందన్నమాట. అండ్ ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చల్లారేపాటికి ఇంకా తిక్కగా అయిపోతుంది. అందుకోసం ఏంటంటే కొంచెం వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి నాటుకోడి కోడిగుడ్ల కర్రీ రెడీ అయిపోతుంది. కోడిగుడ్డు కూడా నాటుకోడి చికెన్ లానే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. లేకపోతే కనుక ఇప్పుడు చేయడం చూసారు కాబట్టి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Laxmi Oluvula's Kitchen. Thank you for watching.